హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు మనల్ని 2024 సంవత్సరము అంతా కూడా కాచాడు. వాస్తవానికి మనకి బ్రతికే యోగ్యత కూడా లేదు, కానీ తన కృపను బట్టి మనల్ని ఆయన బ్రతికించాడు. జీవించే యోగ్యత కూడా మనకు లేదు, కానీ తన కృపను బట్టి మనల్ని జీవింపజేస్తా ఉన్నాడు. ఈ సత్యాన్ని మనం గుర్తించాలి. కేవలం మనం జీవిస్తున్నాము, బ్రతుకుతున్నాము అంటే కారణం ఒకే ఒకటి, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప. లేకపోతే మనకున్న ఆలోచనలతో, మనకున్న వ్యసనాలతో, మనకున్న అలవాట్లతో, మనకున్న స్వభావంతో, మనకున్న బుద్ధులతో, మనకున్న నడవడికతో ఆ దినాల్లో పాత నిబంధనలో ఉన్నట్లుగా ఉంటే కనుక ఆయన కంటికి కన్ను పంటికి పన్నుగా ఉన్నట్లయితే ఈ దినాన్న మనం ఎవరం కూడా బ్రతికి ఉండేటటువంటి వారము కాము. కేవలం మనం బ్రతికి ఉన్నాము అంటే, జీవిస్తున్నామంటే ఆయన మహా కృప అన్న సత్యాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారుగా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి మనం బ్రతికున్నా మరి ఆ కృపను బట్టి ఈ సంవత్సరంలో మనము ఏం చేయవలసినటువంటి వారమై ఉన్నామంటే, దేవుని కొరకు మనం జీవించే వారంగా ఉండాలి. దేవుని యొక్క శక్తిని మనం పొందుకునేటటువంటి వారంగా మనం ఉండాలి. మీకు ఆల్రెడీ 3 లేఖన భాగాలు నేను చదివి వినిపించాను. ఆ 3 లేఖన భాగాల గురించి కనుక చెప్తే ఇప్పుడు అవదు, కాబట్టి రెండే రెండు పాయింట్లు నేను మీకు ఈ దినాన్ని తెలియజేస్తాను. మనము నేర్చుకోవాల్సింది, ఈ దినం గ్రహించుకోవాల్సింది, అవలంబించవలసింది రెండు విషయాలు మీరు గుర్తుంచుకోవాలి. మొదటిది, ఈ 2025 సంవత్సరంలో మనం చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే దేవుని యొక్క శక్తిని మనం పొందుకునేటటువంటి వారుగా ఉండాలి. ఏమవ్వాలండి అమ్మ? ఏం కావాలి? దేవుని యొక్క శక్తిని మనం పొందుకునేటటువంటి వారమై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. రెండవది, మనము మన సాక్ష్యాన్ని కాపాడుకునేటటువంటి వారుగా ఉండాలి. మొదటిది ఏంటి? ఈ 2025 సంవత్సరంలో మనం చేయవలసిన మొదటి పని ఏంటి?
అమ్మ ఏంటి? దేవుని యొక్క శక్తిని మనము పొందుకోవాలి. దేవుని యొక్క శక్తిని మనం పొందుకోవాలి. రెండవది ఏంటి? మన సాక్ష్యాన్ని మనము కాపాడుకునేటటువంటి వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. అయితే దేవుని యొక్క శక్తిని పొందుకోవాలంటే ఊరికనే వస్తుందా? అమ్మ వస్తుందా ఊరికనే? ఆయనకు అనుకూలంగా మనం జీవించాలి, ఆయనకి ఇష్టలుగా మనం జీవించాలి, ఆయన ఆశించిన విధంగా మనం జీవించాలి. మన యందు సంతోషపడే, ఆయన మన యందు సంతోషపడే విధంగా మనం జీవించినప్పుడు మాత్రమే ఆయన శక్తిని, ఆయన బలాన్ని, ఆయన యొక్క కృపను మనం పొందుకునేటటువంటి వారిగా మనం ఉంటాం. అయితే ఆయన శక్తిని మనం పొందుకోవాలంటే మనం చేయవలసినటువంటి పనులు ఏంటి? ఏం చేస్తే మనం ఆయన శక్తిని పొందుకుంటాం? ఏం చేస్తే ఆయన బలాన్ని మనం పొందుకుంటాం? ఏం చేస్తే ఆయన కృపను మనం అనుభవించగలుగుతాం అనేది కనుక మనం పరిశీలనగా చూసినట్లయితే కొన్ని విషయాలు నేను ఈ దినాన్ని మీకు తెలియజేస్తాను. మొట్టమొదటిగా లూకా సువార్త 21 అధ్యాయం 4 నుంచి 5 వచనాలు కనుక మనం చూస్తే,
వారందరూ
అమ్మ 4 కాదు, 20, 34 నుంచి.
మీ హృదయంలో ఒకవేళ
అమ్మ చూడండి ఏమంటాడంటే, మీ హృదయములు ఒకవేళ తిండి వలన, మత్తు వలన, ఐహిక సంబంధమైన విచారముల వలన మందముగా ఉన్నట్లయితే ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండండి.
ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 34 నుంచి 36 వరకు కనుక మనం చదివితే ఏమంటాడంటే అక్కడ మీరు ప్రార్థన చేయండి. ఏం చేయాలంటే మనము దేవుని శక్తిని పొందుకోవాలంటే మనం మొట్టమొదటిగా చేయవలసింది ఏంటి? మనము తిండి వలన, మత్తు వలన, ఐహిక సంబంధమైన విచారాల వల్ల మందముగా మత్తుగా ఉంటే మనకు దేవుని శక్తి రాదు. అమ్మ వస్తుందా? మనకులాగా మందగోడిగా నడుస్తూ ఉంటే దేవుని శక్తి వస్తుందా? నత్తలాగా నడుస్తూ ఉంటే దేవుని శక్తి వస్తుందా? రాదు. మెలకువ కలిగి ప్రార్థన జీవితాన్ని మనం జీవించినప్పుడు మాత్రమే ఆయన శక్తిని మనం పొందుకోగలుగుతాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం చూస్తాం బబులోను దేశంలో ముగ్గురు భక్తులు ఉంటారు. షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటటువంటి వారు, దానియేలు నాలుగో వాడు. ఈ నలుగురు కూడా మరి అందరితో పాటు ఈ నలుగురు కలిసిపోలేదు. ఈ నలుగురు ఎలాగున్నారు? సెపరేట్ గా ఉన్నారు, ప్రత్యేకంగా ఉన్నారు, ప్రత్యేకింపబడిన వారుగా ఉన్నారు. వారిలా ప్రవర్తించలేదు, వారిలా మాట్లాడలేదు, వారికి లాగా ఏది పడితే అది తాగేలేదు, ఏది పడితే అది తినేలేదు. వీరు ప్రత్యేకంగా ఉన్నారు, పవిత్రతను కాపాడుకున్నారు, నీతిని కాపాడుకున్నారు. కాబట్టి వారికి భయంకరమైనటువంటి ఆపద ప్రమాదము ఎదురైనప్పటికీ కూడా దేవుడు వాటిలోంచి వారిని కాపాడాడు. తన శక్తిని వారి పట్ల చూపించాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. ఏం చేశారు? మండుతున్న అగ్నిగుండంలోనికి పడవేయాలని చూశారు షద్రకు, మేషాకు, అబేద్నెగో. కానీ పడేసే వాళ్ళు ఏమైపోయారు? వాళ్ళు పడేసే వాళ్ళు కాలిపోయారు. కానీ వీళ్ళు మాత్రం కాలి కూడా ఒక ఎంట్రుక కూడా కాలలేదు. అది దేవుని శక్తి అంటే. అలా పొందుకునేటటువంటి వారిగా మనం ఉండాలి. మరి ఆ శక్తి ఊరికనే వచ్చిందా వాళ్ళకి? అమ్మ, ఆ శక్తి ఊరికనే వచ్చిందా? వారు నీతి కలిగి ఉన్నారు, యథార్థత కలిగి ఉన్నారు, పరిశుద్ధత కలిగి ఉన్నారు, పవిత్రతను కాపాడుకున్నారు, వారు భక్తి జీవితాన్ని అవలంబించారు. దేవుని యందు భయము భక్తి కలిగి విగ్రహాలకు బొమ్మలకు మొక్కకుండా వారు నిష్ఠగా ఉన్నారు, విధేయత కలిగి ఉన్నారు, దేవునికి లోబడి ఉన్నారు. కాబట్టే వారిని తీసుకెళ్లి అగ్నిగుండంలో పడేయాలని చూసినప్పటికీ కూడా ఏం చేశారు? దేవుడు తన శక్తిని వారి పట్ల చూపించి అగ్నిలో కూడా వారికి ఏం కాలకుండా చేశాడు? ఆపద కలగకుండా చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ పొగ వాసన కూడా వారి వస్త్రాలకు రాలేదంట. వారు వేసుకున్న వస్త్రాలకు పొగ వాసన కూడా తగలకుండా దేవుడు కాపాడాడు. కారణం ఏంటంటే వారి యొక్క భక్తి జీవితం, వారి ప్రార్థన జీవితం, దేవుని యందు వారు కలిగి ఉన్నటువంటి ఆసక్తిని బట్టి, దేవుని మార్గాల్లో నడుస్తున్నటువంటి విధానాన్ని బట్టి. మరి వేస్తున్న వారు, విసిరేసిన వారు, వీళ్ళు విసిరేసిన వారు కాలిపోయారు. ఎవరైతే విసురుతాకి తీసుకెళ్లారో వారిని మంటల్లోకి వాళ్ళు కాలిపోయారు. కానీ మంటల్లో పడిన వారు మాత్రం, బయట ఉన్న వాళ్ళు కాలిపోయి చచ్చిపోయారు. కానీ మంటల్లో పడిన వారికి మాత్రం ఏ హాని కలగలేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీవు కనుక దేవుని శక్తిని పొందుకోవాలంటే మొట్టమొదటిగా నువ్వు కాపాడుకోవాల్సింది ఏంటంటే నీ ప్రార్థన జీవితాన్ని కాపాడుకోవాలి. ఏ జీవితాన్ని? ప్రార్థన జీవితాన్ని కాపాడుకోవాలి. ప్రార్థన నిర్లక్ష్యం చేయకూడదు. అందుకనే యేసు ప్రభు వారు చెప్తున్నారు స్వయంగా ఆ మాట. ఏ మాట? లూకా సువార్త 24:34లో ఆ మాట చెప్తున్నాడు. 21:34లో ఏం చెప్పాడు ఆయన? మీ హృదయాలు తిండి వలన, మత్తు వలన, ఐహిక సంబంధమైన విచారాల వలన మందంగా ఉంటే ఆ దినము మీ మీదకి అకస్మాత్తుగా ఉరి వచ్చినట్లుగా రాకుండానట్లుగా మీ విషయమై మీరే ఏం చేయాలంట? జాగ్రత్త వహించవలెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకు జాగ్రత్త వహించాలి? రాత్రి నేను తెలియజేశాను, రాబోయే దినాలు ఏవి కూడా మంచివి కావు. దినములు ఏంటి? చెడ్డవి. దుర్దినాల్లో మనం ఉన్నాం, చెడ్డ దినాల్లో ఉన్నాం. రాబోయే అన్ని గడ్డు దినాలే, భయంకరమైన దినాలే. మరి ఆ దినాల్లో మనం కాపాడబడాలంటే ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. తిండి, మత్తు, ఐహికమైన విచారాలు మనం కలిగి ఉంటే దేవుని శక్తి మనకు రాదు, ఆయన కాపుదల మనకు రాదు. ప్రార్థన జీవితాన్ని ఎప్పుడైతే మనం కాపాడుకుంటామో, ప్రతిరోజు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, దినానికి ముమ్మారు మీరు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో, షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు వలె, దావీదు వలె ఎప్పుడైతే మీరు ప్రార్థన చేస్తారో దేవుని శక్తి మిమ్మల్ని కమ్ముకొని ఉంటారు. దేవుని శక్తి చేత మీరు కాపాడబడేటటువంటి వారుగా ఉంటారు. 36 వచనం కూడా చదవము ఒకసారి. అమ్మ, కాబట్టి మీరు జరగబోవు వాటినెల్లా జరగబోవు వాటినల్లా మీరు తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి.
మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
ఎలా ఉండాలంటున్నాడు అమ్మ? కాబట్టి జరగబోయే వాటిని అన్నిటిని మీరు తప్పించుకుని నిమిత్తము. అంటే ఎన్నో ఆపదలు ఉన్నాయి మన ముందు, ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి మన ముందు, ఎన్నో కష్టాలు ఉన్నాయి మన ముందు, ఎన్నో రోగాలు, తెగుళ్ళు, వ్యాధులు మనకు రాబోతూ ఉన్నాయి. కాబట్టి వీటిని అన్నిటినీ కనుక తప్పించుకోవటానికి మీరేం చేయమంటున్నాడు అక్కడ? అమ్మ ఏం చేయమంటున్నాడు? మెలకువ కలిగి ఏం చేయాలంట? ప్రార్థన చేయండి అని చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు ఆ మాటలు స్వయంగా? అమ్మ మాటలు ఎవరు చెప్తున్నారు స్వయంగా? యేసు క్రీస్తు ప్రభు వారే మనల్ని ప్రేమించారు కాబట్టి అమ్మ ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు మాత్రమే తప్పింపబడతారు. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు మాత్రమే రక్షింపబడతారు. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు శోధనల నుంచి, తెగుల నుంచి తప్పింపబడేటటువంటి వారుగా ఉంటారన్న విషయాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి మనకు స్వయంగా తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క శక్తిని మనం పొందుకోవాలంటే మొట్టమొదటిగా మనకు ఉండవలసినటువంటి జీవిత విధానం ఏంటి? అమ్మ ఏం కావాలి మనకి? ప్రార్థన కావాలి. మీరు ప్రార్థన నిర్లక్ష్యం చేయకండి. శుక్రవారం నిర్లక్ష్యం చేయకండి. మంగళవారం స్త్రీల కూడిక నిర్లక్ష్యం చేయకండి. ఆదివారం కూడా నిర్లక్ష్యము చేయొద్దు. దేవునికి మహిమ కలుగును గాక. గతించిన సంవత్సరం పోయింది, వదిలేద్దాం. కానీ ఈ సంవత్సరమైనా, ఈ 2025 సంవత్సరమైనా మన బ్రతుకులను మార్చుకుందాం, కట్టుకుందాం, కుటుంబాలను కట్టుకుందాం, బ్రతుకులను మార్చుకుందాం, దేవునికి ఇష్టలుగా జీవిందాం. రాబోయే వాటి నుంచి మనం తప్పించుకుందాం. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. తర్వాత అన్నాడు అదే వచనంలో 36వ వచనంలో మెలకువ కలిగి ఉండాలి. ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి. చాలా మందిలో మెలకువ లేదు, మెలకువ ఉండదు వారికి. అంటే నిద్రపోయే జీవితాన్ని గురించి కాదు నేను మాట్లాడేది. ఆధ్యాత్మిక జీవితంలో ఏముండదు వారికి? మెలకువ తెలియదు, మెలకువ ఉండదు. దేవుని కార్యాలకు శ్రద్ధ చూపించరు, ఆత్మ సంబంధమైన కార్యాలకు శ్రద్ధ చూపించరు. భౌతిక పరమైనవి, కుటుంబ పరమైనవి, శరీర సంబంధ పరమైన వాటికి చూపించేటటువంటి శ్రద్ధ వేటికి చూపించరు? దేవుని కార్యముల విషయంలో చూపించరు. ఆత్మ సంబంధమైన విషయాల్లో మీరు చూపించరు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే అదే 36వ వచనంలో ఎలా జీవించాలి? ప్రార్థన కలిగి జీవించాలి. రెండవది ఏం కలిగి ఉండాలి? మనము మెలకువ కలిగి ఉండాలి. అప్పుడే దేవుని యొక్క శక్తిని ఈ 2025 సంవత్సరంలో మనము పొందుకునేటటువంటి వారిగా ఉంటాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంకా మూడవది కనుక మనం చూస్తే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు ఆయన, ఆయన యందు బలవంతులై ఉండాలంట. మనం
తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి,
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి
ఆయన యందు బలవంతులమై ఉండుడి.
ఎలా ఉండాలంటే మనము ప్రభు యొక్క మహాశక్తిని బట్టి తుదకు, చివరకు.
బలవంతులై ఉండుడి.
అమ్మ ఒకే ఒక మాట తెలుస్తున్నాడు ఆయన, పౌలు గారు తెలియజేస్తాము. చివరకు నేను ఒకే ఒక మాట మీకు తెలియజేస్తున్నాను. ఏంటి ఆ మాట అంటే, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఏం చేయమంటున్నాడు?
ఆయన యందు బలవంతులై ఉండుడి.
ఆయన యందు బలవంతులై ఉండండి. ఎవరి యందు బలవంతులై ఉండాలి? బలమిచ్చేవాడు ఎవరు? శక్తినిచ్చేవాడు ఎవరు? ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు ఎవరు? ఆయుష్నిచ్చేవాడు ఎవరు? ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. తుదకు ఆయన మహాశక్తిని బట్టి, ఆయన శక్తి ఏమి చిన్నది కాదు, మహాశక్తి కలిగినటువంటి దేవుడు. ఆ మహాశక్తిని బట్టి మీరు ఎలా ఉండాలంట అమ్మ? ఎలా ఉండాలి మనము? ఆయన యందు. ఎవరి యందు? ఆయన యందు బలవంతులై మనము ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. బలమిచ్చేది ఆయనే, శక్తినిచ్చేది ఆయనే, ఆరోగ్యాన్ని ఇచ్చేది ఆయనే, ఆయుష్నిచ్చేది ఆయనే. కాబట్టి ఆయనను ఆశ్రయించి ఆయన యందు మనము బలవంతులమై ఉన్నప్పుడు ఆయన శక్తి మనం పొందుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా మూడో విషయాన్ని కూడా మనం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక 6:11లోనే ఉంది. అదే అధ్యాయం 11వ వచనంలో
అందుచేత మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు
దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించినటువంటి వారుగా మనం ఉండాలి. చదవమ్మ.
దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మనం ధరించాలి దేవుని శక్తిని మనం పొందాలంటే. ఇప్పుడు ఒక యుద్ధానికి వెళ్ళే సిపాయికి అతను ఎదుటివాడు వేసే తుపాకీ గుళ్ళు నుంచి కానీ, లేకపోతే ఎదుటివాడు కత్తితో విసిరినా, లేకపోతే కత్తితో అతని మీద పోట్లాడినా ఆ కత్తి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలమ్మా? అమ్మ ఏం చేయాలి? ఎదుటివాడు ఉపయోగించే కత్తి నీకు తగలకుండా, నీకు దిగకుండా, నీకు గుచ్చుకోకుండా ఉండాలంటే నువ్వేం ధరించాలి? కవచము ధరించాలి. కవచము లేకపోతే నువ్వు అక్కడే చనిపోతావు, ఒక్క దెబ్బకే చనిపోతావు. అదే కవచం ఉంటే నీకు గుచ్చుకోవాల్సింది దేనికి గుచ్చుకుంటుంది? నువ్వు ధరించినటువంటి కవచానికి గుచ్చుకుంటది. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే అపోస్తుడైన పౌలు, మీరు ఏమై ఉండాలంట? ప్రభు మీరు శక్తి కలిగి ఉండాలంటే, బలం కలిగి ఉండాలంటే సర్వాంగ కవచాన్ని మీరు ధరించాలంటే నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు కూడా ఒక కవచం అనేది దేవుడు మనకి ఇస్తున్నాడు. ఆమె అర్థమవుతుందా? ఒక కవచాన్ని దేవుడు మనకిస్తున్నాడు నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు. ఆ కవచాన్ని మీరు ధరించినటువంటి వారు ఉంటే మీరు ప్రభు యొక్క శక్తిని మీరు పొందుకునేటటువంటి వారుగా ఉంటారు. శత్రువు యొక్క బాణాల నుంచి కాపాడబడేటటువంటి వారుగా ఉంటారు. ఏంటి ఆ కవచం? ఏంటి ఆ కవచం అంటే అక్కడ కొన్ని విషయాలు చెప్తా ఉంటాడు. పాదాలకేమో సువార్త అనే జోడు తొడుక్కోవాలంట. తర్వాత నడుమునకు సత్యమనే దట్టి కట్టుకోవాలంట.
దట్టి
తర్వాత
నీతి
శిరస్సుకేం ధరించాలంట?
అమ్మ చదవండి అవన్నీ.
ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అని మైమరుపును తొడుగుకొని.
నీతి మనం ఏం కలిగి ఉండాలండి?
నీతి.
అమ్మ అర్థమవుతుందా? మైమరుపు అంటే ఏంటంటే మొత్తం పైనుంచి కింద దాకా ఒక కవచం. గ్రీన్ మైక్ ఉందమ్మా, ఒకసారి చూడు, హలో దాన్ని వాల్యూమ్
హల్లెలూయా.
చిన్నగా వస్తుందా?
హల్లెలూయా.
వినపడుతుందా? దేవునికి మహిమ కలుగునుగా. అంటే నేను గట్టిగా తీసుకోవాల్సి వస్తుంది, గట్టిగా అరవాల్సి వస్తుంది అందుకని. అది హల్లెలూయా. మనము పైనుంచి కింద దాకా కూడా ప్రభు శక్తిని కలిగి ఉండాలంటే ఏం ధరించుకోవాలంట? అమ్మ ఏం ధరించుకోవాలి? నీతి అనే మైమరువును మనము ధరించాలి.
తొడుగుకొని.
అంటే ఏం కలిగి ఉండమని చెప్తున్నాడు మనల్ని? ఏం కలిగి ఉండమని చెప్తున్నాడు? నీతిని కలిగి జీవించండి. ఈ 2025వ సంవత్సరంలో అయినా మనం ఏం కలిగి ఉండాలి? నీతిని కలిగి జీవించాలి. నీతిని పోగొట్టుకోకూడదు, అసత్యానికి చోటు ఇవ్వకూడదు, అబద్ధాలకు చోటు ఇవ్వకూడదు, మోసాలకు చోటు ఇవ్వకూడదు, దొంగతనాలకు చోటు ఇవ్వకూడదు, పోకిరి చేష్టలకు చోటు ఇవ్వకూడదు. అటువంటి దురాగతాలకి, ఎటువంటి అసహ్యమైన కార్యకలాపాలకి మనం చోటు ఇవ్వకుండా ఎలా కాపాడుకోవాలి మన దేహాన్ని? నీతితో మనం కాపాడుకోవాలి. మనం చూస్తే నీతిమంతులుగా దేవుని ఎదుట మనం కనపడాలి ఆయన దృష్టిలో. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తర్వాత మాట,
పాదములకు సమాధాన సువార్త వలనైన
పాదములకు సమాధానం అనే సువార్తను సిద్ధ మనసు అనే జోడును తొడుక్కోవాలి.
సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని.
మనం సువార్తను కూడా సాటించాలమ్మా. సంఘం ఏం చేయాలి? సువార్తను సాటించాలి. సంఘం ఇక్కడే ఉండిపోయి ఆ వెలుగు ఇక్కడే ఉండడం కాదు. మన వెలుగును ఏమయ్యా మీరే, ఆయన ఏమన్నాడు? మీరు లోకానికి, అమ్మ చెప్పండి, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. ఆ వెలుగును కొంచెం కిందో మంచం కిందో పెట్టరు ఎవరు కూడా దీపం వెలిగించి. ఇంటను ఉన్నటువంటి వారందరికీ కూడా వెలుగునిచ్చుట కొరకై అది దీపము స్తంభం మీదనే పెడతారు. అంటే లోకంలో ఉన్నటువంటి వారందరికీ వెలుగునిచ్చుట కొరకు వెలుగు సంబంధమైనటువంటి మనము మన వెలుగును ఇతరులకు ప్రచురింపజేయాలి, వెలిగించాలి. అప్పుడు మనం చేశాం కదా, ఈ 4 క్రిస్మస్లో ఏం చేశాము? క్యాండిల్ లైట్ సర్వీస్ చేసాం మనం. ఈ క్యాండిల్ లైట్ సర్వీస్ లో ఏం చూసాం మనము? క్యాండిల్ ఎందుకు వెలిగించాము? చీకటిలో ఉన్న ఆ ప్రాంతానికి వెలుగునిచ్చి వెలుగులో నడిపించడానికే మనం ప్రయత్నం చేసాం. ఆ వెలుగులాగా మనం వెలగాలనే దాని అర్థం. క్యాండిల్ మీకు ఇచ్చి వెలిగించమంటే మాకు క్యాండిల్ లేకపోతే సంఘానికి క్యాండిల్ ఎక్కువైపోయి ఇవ్వలేదు. మీకు సంఘానికి క్యాండిల్ ఎక్కువైపోయి ఇవ్వలేదు ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యాండిల్. ఎందుకంటే ఆ వెలుగును మనం ఇతర లోకానికి ప్రచురించాలి. వెలుగుగా ఉండాలి లోకానికి. మనం సువార్త చెప్పాలి, సత్యాన్ని చెప్పాలి, అనేకులను దేవుని యొద్దకు నడిపించాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తర్వాత విశ్వాసం అనే డాలును పట్టుకోవాలంట. ఏముండాలండి మనకి? అమ్మ ఏముండాలి మనకి?
విశ్వాసం అనే డాలు కూడా మనం ఏం చేయాలి? పట్టుకోవాలి చేతితో. మనలో విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఎవరు కూడా ఇష్టలుగా ఉండలేరు. విశ్వాసం లేకుండా దేవునికి ఎవరు కూడా ఇష్టలుగా ఉండలేరు. త్వరగా వెళ్ళిపోదాం చూడండి. తర్వాత దేవుని వాక్యం అనే ఖడ్గమును ధరించుకోవాలి. 17వ వచనంలో ఉంటారు. దేవుని వాక్యం అనే ఖడ్గాన్ని మనం ఏం చేయాలంట?
మరియు ధరించుకొనుడి.
ధరించుకోవాలి. వాక్యం అంటే ఎల్లప్పుడూ నీలో ఏముండాలి? ధరించుకోవడం అంటే అర్థం ఏంటి? నీ హృదయంలో ఉండాలి. ఏంటది? వాక్యం నీ హృదయంలో ఉండాలి, నీ ఆలోచనలో ఉండాలి, నీ మాటలో ఉండాలి, నీ తలంపులో కూడా దేవుని వాక్యము ఉండాలి. అదే ధరించుకోవటం అంటే. వాక్యం అనే ఖడ్గాన్ని ధరించుకోవటం అంటే అదే. యేసు ప్రభు దగ్గరికి సాతాను వచ్చినప్పుడు ఆ సాతాన్ని ఆయన వాక్యం ద్వారానే జయించాడు. అది వాక్యం ద్వారానే శోధించింది. సాతాను కూడా యేసు ప్రభుని వాక్యం ద్వారానే శోధించింది. అలాగే యేసు ప్రభు వారు కూడా దాన్ని ఎలా జయించాడు? వాక్యం ద్వారానే జయించాడు. మన దగ్గరికి సాతాను వచ్చినప్పుడు మన దగ్గర వాక్యం అనే ఖడ్గం లేదనుకో, అప్పుడు ఏం చేస్తాం? కాలు తొక్కుతూ, చేయి తొక్కుతూ, జుట్టు అట్టుకు లాగటం, లేకపోతే ఈ మీద దెబ్బలు కొడతాం, జుట్టు పీకటం, చెంపల మీద కొడతాం, ఇటువంటి పనులు చేస్తారు. ఎప్పుడు వాక్యం అనే ఖడ్గం మన దగ్గర లేకపోతే, మన హృదయంలో లేకపోతే, ఎవరినన్నా దెయ్యాలు పట్టుకున్నటువంటి వారిని విడగొట్టాలంటే, వెళ్ళగొట్టాలంటే వచ్చి జుట్టు పట్టుకు లాగుతారు కొంతమంది. కొంతమంది ఏమో బైబిల్ ఇచ్చి నెత్తి మీద కొడతా ఉంటారు, కొంతమంది చెంపల మీద కొడతా ఉంటారు, కొంతమంది కాళ్ళు తొక్కుతా ఉంటారు, నానా రకాలైనటువంటి ప్రయోగాలు చేస్తూ ఉంటారు దెయ్యాలు పట్టుకున్నటువంటి వారు. వారికి ఏం లేదు, వారి దగ్గర వాక్యం అనే ఖడ్గం లేదు. హృదయంలో వాక్యం ఉంటే ఏమన్నాడైనా సాతాను గద్దించండి, అది అప్పుడు మీ యొద్ద నుంచి పారిపోద్ది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి వాక్యం అనే ఖడ్గాన్ని మనం ధరించుకోవడం అంటే ఎక్కడ ఉంచుకోవాలి? హృదయంలో, మనసులో, తలంపుల్లో, మాటల్లో, నీ క్రియల్లో వాక్యం అనే ఖడ్గాన్ని ఉంచుకుంటే నువ్వు దేవుని యొక్క శక్తిని పొందుతావు ఈ 2025వ సంవత్సరంలో. తర్వాత విషయాన్ని కూడా చూద్దాం చూడండి. మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో కనుక మనం చూస్తే దేవుని శక్తిని ఆధారము చేసుకోమని చెప్తున్నాడు. మొదటి కొరింథీ 2:4.
మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక
మీ విశ్వాసము మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకోవద్దు, దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మాట్లాడుతున్న.
దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మాట్లాడినను, సువార్త ప్రకటించినను.
దేవునికి మహిమ కలుగునుగాక. మీ విశ్వాసం దేని మీద ఆధారపడి ఉండాలి? దేవుని యొక్క శక్తి మీద ఆధారపడి ఉండాలి. దేవుని శక్తిని ఆధారం చేసుకున్నటువంటి విశ్వాసాన్ని మీరు కలిగి ఉండాలని చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను త్వరగా అయిపోతా, టైం లేదు కాబట్టి. ఇంకొక మాట చూడండి, ఎఫెసీ పత్రిక 18వ అధ్యాయం. విజ్ఞాపన చేయాలని చెప్తున్నాడు.
అదే ఇందాక మనం చదివిన 6:18, ఎఫెసీ 6:18.
ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను
అమ్మ ఏంటంట? ఆత్మ వలన ప్రతి సమయంలో ప్రతి విధమైన ప్రార్థనలను విజ్ఞాపనలను చేస్తూ ఆ విషయమై
ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల
సమస్త పరిశుద్ధుల నిమిత్తము
నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం చేయాలంటండి? మనం దేవునికి ఏం చేయాలి? విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి, విశ్వాసం ఉంచాలి, విజ్ఞాపన చేయాలి, కవచాన్ని ధరించుకోవాలి, నీతి అను పై వరకు పైనుంచి కింద వరకు తొడుక్కోవాలి, పాదాలకు సువార్తని జోడు తొడుక్కోవాలి, ఇవి చేతితో విశ్వాసం అనే డాలు పట్టుకోవాలి, ఆత్మ ఖడ్గం అనేటటువంటి ఖడ్గాన్ని మనము ధరించుకోవాలి. ఇవన్నిటిని ఎప్పుడైతే మనం పొందుతామో, ఎప్పుడైతే కలిగి ఉంటామో, అప్పుడు మనము దేవుని యందు ఏమై ఉంటాము? శక్తిమంతులమై ఉంటాము. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి 2025 సంవత్సరం మనం శక్తి చేత జీవించాలి. ఎలా జీవించాలి? శక్తి కలిగి జీవించాలి, బలం కలిగి జీవించాలి. దేవునికే మహిమ కలుగును గాక. మరొక మాట కూడా చదువుతాను చివరిది. ఇంకా ఇంకో విషయం చెప్పను నేను, ఇంకా సాక్ష్యాన్ని కాపాడుకోవాలి చెప్పడానికి టైం లేదు, చాలా ప్రోగ్రామ్స్ మన ముందున్నాయి. ఇంకొక మాట మాత్రమే నేను మీకు తెలియజేస్తాను. చూడండి, తీతుకు రాసినటువంటి పత్రిక 1:9లో దేవుని బోధను గట్టిగా పట్టుకోవాలని.
తాను
అమ్మ
హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారి మాట ఖండించుటకును శక్తి గలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకున్న వాడై ఉండవలెను.
ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా మనము ఏం చేయాలంటండి? పట్టుకోవాలి, బోధను పట్టుకోవాలి. ఇప్పుడు నేను చేసే బోధ ఇలాగొచ్చి ఇలాగ వెళ్ళిపోతే ఏ ప్రయోజనం ఉండదు. అమ్మ వింటున్నారా నా మాట జాగ్రత్తగా? నేను చేసే ఈ బోధ ఈ చెవిలో విని ఈ చెవితో వెళ్ళిపోవటం వల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఆ విన్నటువంటి బోధను మన హృదయంలోకి తీసుకొని, మనసులోకి తీసుకొని, ఆ విన్నటువంటి బోధ ప్రకారమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తూ ఆ బోధను ఏం చేయాలంటే మనము గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా పట్టుకోవాలి. అందుకని బెరయ సంఘస్థులు వారికి బోధించినప్పుడల్లా ఏం చేసేవారు చెప్పండి? వాళ్ళు ఏదో వచ్చాము, చేశాము, నమ్మేశామని వెళ్ళిపోలేదు. వాళ్ళు ఎవరు కూడా ఏం చేసేవారు? ఆ వాక్యాన్ని అలా ఉందో లేదో అని వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వాక్యాన్ని తీసి వారు పరిశీలన చేసి ఆ వాక్యాన్ని అప్పుడు హృదయంలో తీసుకుని ఆ వాక్యాన్ని వారు గట్టిగా పట్టుకున్నారు. కాబట్టి ఘనులైనటువంటి వారుగా వారు మారారు. దేవునికి మహిమ కలుగును గాక.
మనము కూడా ఈ 2025 సంవత్సరంలో ఈ ప్రవచన దేవుని సంఘంలో ఉన్న మీరు కూడా ఘనులైనటువంటి వారిగా, దేవుని వాక్యాన్ని గట్టిగా చేతపుచ్చుకొని వాక్యపు వెలుగులో నడిచేటటువంటి వారిగా, వాక్యాన్ని హృదయంలో కలిగినటువంటి వారిగా, ఘనులుగా మీరు ఉండాలని నేను మనసారా ఆశిస్తూ ఈ మాటలు ఇంతటితో నేను ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన వెలుగులో దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచి కళ్ళు మూసుకోనండి. పాస్టర్ గారు వచ్చి చిన్న ప్రార్థనలో మనల్ని నడిపిస్తారు.
ప్రార్థన చేస్తాం. వీలైన వారందరూ కూడా మోకరించండి. పరిశుద్ధ ప్రేమ సంపన్న మీకు వందనాలు తండ్రి. సర్వోన్నతుడ సర్వాధికారి, మీకు స్తుతులు స్తోత్రాలు మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ఇప్పటి వరకు మరి నాయన పాటల ద్వారా ప్రభు ఆరాధన ద్వారా మీరు మహిమ పొందినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ఈ సమయంలో నీ దాసుని ద్వారా నాయన మరి నాయన మీరు మాట్లాడిన మాటలను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. అవును ప్రభు నాయన, వాక్యాన్ని మేము ఏ విధంగా నాయన ధ్యానించాలి నాయన, ఏ విధంగా మరి మా జీవితంలో అలవర్చుకోవాలన్నది ఆయన నీ దాసుని ద్వారా మాట్లాడారు దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. వాక్యం చెల్లిస్తున్న ప్రభు నాయన, వాక్యమున నాయన మరి నాయన మేము గట్టిగా పట్టుకుని నాయన మెలకువగా ప్రార్థించినప్పుడు ప్రభు మన మా జీవితాల్లో జరగనట్టు ప్రభు ఏది కూడా నాయన మరి ఉండవు ప్రభు నాయన. అటువంటి జీవితాలు నాయన మరి నీ ప్రవచన దేవుని సంఘ బిడ్డలందరూ కూడా ప్రభు పొందుకునే వారు ఉండటానికి సహాయం దయచేయమని, జరగవలసిన కార్యక్రమం అంతా కూడా ప్రభు నాయన క్రమముగా మర్యాదగా జరగడానికి సహాయం దయచేయమని మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు నామములో ఈ 2020.